గర్ల్స్ హై స్కూల్ అది హై స్కూల్ వచ్చేసి మొదటి నుంచి my main high school ఉంది. ఆడ చాలా నేరోగా ఉంది, గర్ల్స్ కొద్ది ఇబ్బందిగా ఉంది. అటువంటిది సపరేట్ చేయించాలని చెప్పేసి సపరేట్ చేయించిన girls high school separate staff కూడా పెట్టించిన. దానికి బిల్డింగ్ లేకపోతే గినా అక్కడ అన్యాక్రాంతం అయిపోతుండే స్థలం అక్కడ బిల్డింగ్ శాంక్షన్ చేయించిన. దాదాపు సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ అయింది. సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ అయింది బిల్డింగ్ కూడా. మరి పదహారు మాసాలు అయితే దాని డబ్బు కూడా ఉంది. నాడు నేడు కింద పదహైదు లక్షల లక్షల డబ్బు ఇంకా బ్యాలెన్స్ ఉంది. మరి ఎందుకు గారు ఈ పదహారు నెలలు మీరు ఆ బిల్డింగ్ పూర్తి చేయలేకపోయారు? సెవెంటీ పర్సెంట్ బిల్డింగ్ మేము కడితే బ్యాలెన్స్ థర్టీ పర్సెంట్ అది ఫండ్స్ కూడా ఉన్నాయి దానికి నాడు నేడు కింద. మరి నేను ఈరోజే విచారిస్తే నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఆ డబ్బును కూడా ప్రభుత్వం నారా లోకేష్ గారు అవన్నీ కూడా డబ్బులు వెనక్కి పంపించండి నేను అన్నా. ఆ పదహైదు లక్షల లక్షలు కూడా డబ్బు మళ్ళా ఖాతాలకు పడిపోయింది. అంటే మైదుకూరు కాన్స్టిట్యున్సీ మీద ఎందుకు అంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది ఈ ప్రభుత్వం నాకు అర్థం కాదు. ఎందుకని నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది నాకు అర్థం కాదు. మరి అభివృద్ధి అంటే ఏంటి? ఈరోజు చూస్తాం మనం, ఒకప్పుడు చూడండి అంతకుముందు వేరే రకంగా ఉన్నాయి స్కూల్స్. మెయిన్ స్కూలే ఎత్తుకోండి, ఎట్లుండేది ఆ రోజు, ఈరోజు ఏ రకంగా ఉన్నాయి. ప్రతి ఒక్కటి లెక్కలవరపల్లి కానీ, బడిపేట కానీ, జీవీ సుత్రగడ కానీ ప్రతి ఒక్క హై స్కూల్ తీసుకోండి. అడ్డగడ్డ మీద లక్ష్మీపేట ఇదే ఆర్ఓ ప్లాంట్ పెట్టించాం, చుట్టూ కాంపౌండ్లు కట్టించాం, టాయిలెట్స్ పెట్టించాం, బ్రహ్మాండమైన మధ్యాహ్నం భోజనాలు పెట్టిస్తాను. ఏమిటి ఏమైంది ఏంటంటే విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టిస్తాను అసలు ఈ ప్రభుత్వం. ఏ ఒక్క డెవలప్మెంట్ అయినా జరిగిందా ఈ యొక్క పదహారు మాసాల కాలం? కేవలం పబ్లిసిటీ మాత్రం చేసుకుంటారు. పదిహేను రోజులు టీచర్లు అపాయింట్ చేసి, టీచర్లు అనేది ఎవ్రీ ఇయర్ జరిగే కార్యక్రమం అది. దానికి విజయవాడ అందరినీ పిలుచుకుపోయి ఆడ పెద్ద హంగామా చేసి పబ్లిసిటీ చేస్తారు. మేము సచివాలయ ఉద్యోగులు దాదాపు లక్ష నలభై వేల మంది ఉద్యోగాలు ఇచ్చినాం. మేము ఏ పబ్లిష్ చేసుకోలేదే. రెండు లక్షల యాభై వాలంటీర్స్ పెట్టినాం. ఏ ఉద్యోగం పబ్లిష్ లేదు. అన్నిటికి మించి పెన్షన్లు మా వాలంటీర్లు ఇస్తున్నారు. మేము కానీ మా సర్పంచ్ కానీ మిత్రులు ఎవరు పోయేవాళ్ళం కాదు. దానికి స్వయాన ముఖ్యమంత్రి పోయి పెన్షన్ అంటే ఎంత పబ్లిసిటీ ఇస్తాడో చెప్పండి. దీన్ని బట్టి ఏమి అభివృద్ధి జరుగుతుందని ఏం చేస్తున్నారు? ఒక్కటైనా.